హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. అలాగే ఈరోజు ఇంకా కార్తీక మాసంలో డే 1 అనమాట. అంటే కార్తీక మాసంలో నేను ఉదయాన్నే పూజ అది కంప్లీట్ చేసేసుకుంటాను సూర్యోదయానికి ముందే. అందుకు గాను నేను 4 కలా నిద్రలేస్తాను. సో 4 AM routine అనుకోండి. అలాగే నేను చేసుకునే పూజ, అలాగే నేను పాటించే నియమాలు అవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. కార్తీక మాసం అంతా కూడా కొంచెం 4 కల్లా నిద్ర లేచి పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. అంటే 4 కల్లా నిద్ర లేచి నేను ఇంట్లో కింద పైన అంతా క్లీనింగ్స్ అవన్నీ చేసేసుకొని పూజ కంప్లీట్ అయ్యేంత వరకు 5:15, 5:30 అయిపోతుందన్నమాట. ఇంకా వాచ్ ఏంటంటే ఒక 10 నిమిషాలు ఫాస్ట్గా పెట్టేస్తాం మా ఇంట్లో, పిల్లలు టైంకి స్కూల్కి వెళ్ళాలి కదా అందుకని చెప్పి. సో అందుకు ఇక్కడ 4:15 అవుతుంది ఇందులో టైం అయితే. ఇంకా ఉదయాన్నే డోర్స్ అవి అన్నీ ఓపెన్ చేస్తాను, ఇంట్లో అంతా లైట్స్ వేస్తాను. పిల్లల్ని డిస్టర్బ్ చేయను, వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. 4 అలా అవుతుంది కదా టైం అయితే. బయట చాలా చల్లగా ఇంకా క్లౌడీగా కూడా ఉంది. అది దీపావళి తర్వాత మనకు వచ్చిన కార్తీక మాసం ఫస్ట్ డే అనమాట. ఇంకా ఇదిగో నైట్ నేను బాదాము అలాగే జీలకర్ర అవి నానబెట్టాను. ఒక్కో రోజు మెంతి వాటర్ తాగితే ఒక్కో రోజు జీలకర్ర వాటర్ అనమాట. జీలకర్రని ఇంకా తినలేము, అందుకని దాన్ని తీసేసి ఓన్లీ ఆ నానబెట్టిన వాటర్ మాత్రమే తాగుతాను. అంటే వేడి చేసి చల్లార్చి ఇంకా అదంతా ఏం లేదు, డైరెక్ట్ అలా తాగేస్తాను అంతే. అయితే లేవగానే అలా ఇంకా చీపురు పట్టుకొని బయటికి వెళ్ళి ఆ పనులు అవి స్టార్ట్ చేయకుండా ముందు కొంచెం రిలాక్స్ అయ్యి అలాగే ఫ్రెష్ అయిన తర్వాత బయటకు వెళ్తాను. ఫస్ట్ నేను క్లీనింగ్స్ అనేవి పైనుంచి మొదలు పెట్టేస్తాను. ఇదిగో కడప దగ్గర ఉన్న పూలు అవన్నీ కూడా తీసేసి అప్పుడు ఇంకా నేను ఇక్కడ ఫస్ట్ ఊడ్చి ఇదంతా ఒక పక్కకు పెట్టేసి అప్పుడు నేను స్టెప్స్ అన్నీ క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోతా. లేదంటే కింద ఫస్ట్ చేసి అంటే కొంచెం తెల్లవారిన తర్వాత అలా మెల్లగా 5 AM అలా అయితేనేమో ఫస్ట్ కిందకి వెళ్ళి పైన తర్వాత చేసేదాన్ని. ఇంక ఇప్పుడు ఏంటంటే మా హస్బెండ్ ఉన్నారు, నేను వెళ్ళలేను అనమాట, నాకు కొంచెం భయం. అంటే పాములు అవి పారాడుతూ ఉంటాయి, అలాగే ఎంతైనా సేఫ్టీ ఉండదు కదా. 4 o'clockకి అంటే కొంచెం చీకటిగా ఉంటుంది కాబట్టి మా హస్బెండ్ అయితే కొంచెం లేస్తారనమాట నా కోసం తొందరగానే. తను కూడా ఈ కార్తీక మాసం అంతా అంతే, ఇద్దరమును హెల్ప్ చేస్తారనమాట. ఇద్దరం ఒక్కోసారి ఇద్దరం కలిసి పూజ చేసుకుంటాము, ఒక్కోసారి నేను ఒక్కదాన్ని అలాగా. ఇదిగోండి పైనుంచి అంతా క్లీన్ చేస్తా వెళ్ళిపోతున్నా.
ఇంకా స్టెప్స్ నుంచి ఒకేసారి ఊడుస్తూ వచ్చేస్తాను కాబట్టి సెలార్ కూడా ఒకేసారి క్లీన్ చేస్తాను. అదే టైంలో మోటార్ కూడా ఆన్ చేస్తాను. నేను కిందనే ఉన్నప్పుడు ట్యాంక్ నిండిపోతే ఆఫ్ చేసి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి. ఇంకా గేట్ బయట అంతా కొంచెం మాకు చెట్లు ఇలా అంతా గ్రీనరీ ఇదంతా ఉంటుంది. సో చుట్టుపక్కలంతా కాస్త ఖాళీగా ఉండడం వల్ల చీకట్లో సైలెంట్గా ఉంటుంది కదా, ఏమైనా వస్తాయేమో అని కొంచెం భయం అనమాట. అందుకని ఇక్కడ ఇలా అంతా కూడా ఫస్ట్ క్లీన్ చేస్తాను. కింద చీపురు కిందనే ఉంటుంది, పైన చీపురు పైనే మెయింటైన్ చేస్తూ ఉంటా. ఇంకా తర్వాత మొత్తం కడిగేస్తూ ఉంటాను అనమాట. మొన్న దీపావళి నెక్స్ట్ డేనే కడిగేసాను సెల్లార్ మొత్తం, అందుకని ఇవాళ పెట్టుకోలేదు. సో అది పెట్టుకుంటే ఇంకొక 15 మినిట్స్ ఎక్స్ట్రా అయిపోతుంది. నాకు ఇంకా డైలీ ఈ క్లీనింగ్, పైన తుడవడము, మళ్ళీ ఇంట్లో ఊడ్చి తుడవడము, నాకు దాదాపు వీటికే ఒక 30 మినిట్స్ పైన పడుతుందన్నమాట. చూడండి ఎంత చీకటిగా ఉందో, నరమానవుడు ఉండడు. ఇంకా నేను మొత్తం వాటరింగ్ చేసేటప్పుడే బయట మొక్కలు కూడా పట్టేస్తా. ఎప్పుడైనా నేను లేదు నేను పెట్టలేదు అన్నప్పుడు మా హస్బెండ్ తర్వాత కాస్త మెల్లగా వచ్చి పెడతారనమాట. లేదంటే ఈ మధ్య కాస్త చినుకులు పడుతున్నాయి కాబట్టి డైలీ పెట్టాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇంక ఇక్కడైతే చిన్నగా ముగ్గు ఒకటి వేసేసుకొని వెళ్ళిపోతానన్నమాట పైకి. ఇంకా మళ్ళీ పైన పనులు పైనే ఉంటాయి. ఇంకా ఇంట్లో కూడా మొత్తం ఊడ్చి తుడిచేస్తున్నాను అనమాట. మాప్ అనేది డైలీ పెడతాను. ఇప్పుడు నార్మల్ డేస్లో అంటే మార్నింగ్ వీలవ్వకపోయినా ఆఫ్టర్నూనో లేదా ఈవినింగో పెట్టేదాన్ని. కానీ ఇంకా కార్తీక మాసం ఇలా ఏవైనా ప్రత్యేక పండుగలు, నవరాత్రులు ఇలాంటివి ఉంటే మాత్రం కంపల్సరీగా మార్నింగ్ అండ్ ఈవినింగ్ పెడతానన్నమాట. ఇంకా అవన్నీ అయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసా. ఇప్పుడు ముగ్గు పెడతానన్నమాట. కింద వీలు పడదు మళ్ళీ మళ్ళీ దిగడం చేయడం కాబట్టి వెళ్ళినప్పుడు కడిగేసి ముగ్గు పెట్టేస్తాను. కానీ గుమ్మం దగ్గర ఏంటంటే మనం దీపారాధన చేస్తాం కదా, ఇప్పుడు ఈ నెలంతా కూడా గుమ్మం దగ్గర దీపం పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ ముగ్గు వేసి ఆ తర్వాత దీపారాధన చేసుకుంటా. ముందు పూజ నేను తులసమ్మ దగ్గరే చేసుకుంటానండి. అలాగే నేను పాటించే నియమాలు వచ్చేసి ప్రతిరోజు తలస్నానం ఏమీ చెయ్యను. కార్తీక మాసం అయినా సరే మామూలుగా అయితే నిత్యం తలస్నానం చేయాలి అంటారు కదా, నేను నార్మల్ డేస్లో కూడా డైలీ చేయనండి. డే బై డే కానీ లేదా 3 డేస్కి ఒకసారి అలా చేస్తూ ఉంటాను. కానీ కార్తీక మాసం అయినా కూడా నేను 2 డేస్కి ఒకసారి అలా చేస్తూ ఉంటాను. నాకు ప్రతిరోజు అలా తలస్నానం చేస్తే పడదనమాట. హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి, తొందరగా జలుబు వచ్చేస్తుంది, తల పట్టేస్తుంది, ఇవన్నీ అవుతాయి. మనం అలా బాధపడుతూ మన శరీరాన్ని బాధ పెట్టుకుంటూ పూజ చేయడం కూడా కరెక్ట్ కాదని విన్నాను. ఇంకొకటి, నేను కనుక అలా సఫర్ అయ్యాను అనుకోండి, మళ్ళీ నాకు చాలా ప్రాబ్లం అవుతుంది, బాడీ పెయిన్స్, ఫీవర్ ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. అందుకని పూజ మాత్రం తప్పకుండా డైలీ చేసుకుంటాను.
ఇక్కడ తులసమ్మకి మంచిగా కడిగి పెట్టేశాను కదా, పసుపు రాసి బొట్లు అవి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారిని అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు మందిరంలో ఉండే అమ్మవారి విగ్రహం వచ్చి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఈ మధ్య నవరాత్రులు అప్పటి నుంచి ఇంకా అమ్మవారిని ఇక్కడే ఉంచేసా. ఇక్కడ ఏమంటే స్టెన్సిల్తో ముగ్గు వేస్తున్నాను. ప్రతిరోజు అయితే నార్మల్గా ఏదో ఒక చిన్న ముగ్గు వేసేస్తూ ఉంటా. ఈ స్టెన్సిల్స్ అనేవి ఎక్కువగా కార్తీక మాసం ఏవైనా ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే వాడుతూ ఉంటాను. అయితే మొన్న నేను పోస్ట్ చేసిన షార్ట్ వీడియోలో అడిగారు, ఈ ముగ్గు ఇంత తెల్లగా వచ్చింది ఏం వేశారు అని చెప్పి. ఇందులో కొంచెం బియ్యపిండి అలాగే ముగ్గు, రాయి ముగ్గు ఉంటుంది కదా, అవి రెండు కలిపానండి, అందువల్ల అలా వచ్చింది. నిత్యం తులసమ్మ దగ్గర దీపారాధన చేస్తూ ఉంటాం కదా. ఈ కార్తీక మాసంలో ఎక్కడ పూజ చేసినా ఎక్కడ దీపారాధన చేసినా విశేషమైన ఫలితం ఉంటుంది. మనం సహజంగానే గుమ్మం దగ్గర 2 దీపాలు పెట్టుకుంటాము. అలాగే తులసమ్మ దగ్గర దీపారాధన తర్వాత మనం మందిరంలో కూడా పూజ చేసుకుంటూ ఉంటాం. వీలైన వాళ్ళు ప్రతిరోజు శివాలయంకి కానీ విష్ణు ఆలయంకి కానీ వెళ్ళి దీపారాధన చేస్తూ ఉంటారు. అలాగే ఏవైనా ప్రత్యేకమైన అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు. ఈ మాసంలో ఉసిరి దీపారాధనకి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే కార్తీక మాసంలో ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ 2 ఉసిరి దీపాలైనా పెడితే చాలా మంచిది అంటూ ఉంటారు. వీలైనంత వరకు నాకు దొరికితే గనక తప్పకుండా పెడుతూ ఉంటాను, ఉదయం లేదా సాయంత్రం. 5 కాకపోయినా 2 దీపాలైనా ఉసిరి దీపాలు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటా. ఇలానే కాకుండా మనం గుడికి వెళ్తాం కదా వీలైనప్పుడు, ఇప్పుడు నాగుల చవితి, పంచమి ఇలాంటివి వస్తూ ఉంటాయి ప్రత్యేక రోజులు, అలాంటప్పుడు కూడా చేస్తూ ఉంటా. ఈ నెయ్యి వత్తులు అవి అన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, నేను బయట నుంచి తెచ్చుకోను అనమాట. ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి మంచిగా గంధం కుంకుమ అలంకరించేసి మనం కింద ప్రమిద కానీ లేదా తమలపాకు కానీ పెట్టి అప్పుడు మనం ఉసిరి దీపారాధన చేయాలి. నెయ్యి వత్తులు అనేవి శ్రేష్టం అన్నమాట. అలా నేను దీపారాధన అయితే చేసుకుంటాను. ఆ తర్వాత పువ్వులతో అలంకరించి ఇక్కడితో పూజ అనేది పూర్తి చేస్తాను తులసమ్మ దగ్గర. ప్రతిరోజు ఏమీ బొట్లు పెట్టనులేండి, 3 డేస్కి ఒకసారి అలాగా క్లీన్ చేసి పెడుతూ ఉంటాను, అంటే మంగళ శుక్రవారాలను బట్టి. ఇక్కడ మందిరంలో దీపారాధన చేస్తున్నాను. ఫస్ట్ మందిరం అంతా ఒకసారి ముందు రోజు నిర్మాల్యాలు అవన్నీ తీసి క్లీన్ చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఇక్కడ ముందుగా శివయ్యకు అభిషేకం చేసుకుంటున్నా. ప్రతిరోజు ఆవు పాలు అంటే కొంచెం దొరకవు అంత మంచిగా, అందుకని చెప్పి గంధము లేదా జలం లేదంటే పసుపు కుంకుమ కొబ్బరి నీళ్ళు అలా ఏది పడితే అది, అంటే బెల్లం నీళ్ళు అలా కూడా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా బిల్వపత్రి ఇవన్నీ కూడా మన చెట్లకున్నవే, అవన్నీ తెచ్చుకొని ముందు రోజే బాక్స్లో వేసి పెట్టుకుంటాను. చీకట్లో కొంచెం అవి కొయ్యలేం కాబట్టి. ఇక్కడ నా పూజ పూర్తి అయిపోయేంత వరకు నాకు దాదాపు 5:20 అలాగవుతుందన్నమాట. ఇక్కడ దీపారాధన అయిన తర్వాత నైవేద్యం అంటూ ప్రతిరోజు ఏమీ వండనండి. వీలైన రోజు మాత్రమే చేస్తాను. మిగిలిన రోజులంతా పండు కానీ లేదా బెల్లం కానీ ఏవైనా పెడుతూ ఉంటానన్నమాట. ఆ తర్వాత కార్తీక పురాణం తప్పకుండా చదువుతాను. రోజు ఒక అధ్యాయంలా చదువుతూ ఉంటాం కదా, 2 పేజీలకు మించి ఏమీ ఉండదు, పెద్ద సమయం కూడా ఏం పట్టదు. లేదు ఇవాళ నాకు చదవడానికి అవ్వదు అనుకుంటే మొబైల్లో పెట్టుకొని వినేస్తానన్నమాట. ఇది నేను ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఆచరించే అలవాట్లు. ఇంకొకటి, మా ఇంట్లో వెజ్ ఈసారికి ప్రిఫర్ చేసామన్నమాట. అందరం కూడా ఇంట్లో నాన్ వెజ్ వద్దు, ఓన్లీ వెజ్జే వండుదాము అని చెప్పేసి. ఇంకా అలాగా నేను ఇక్కడ పూజ చేసుకొని నైవేద్యం అది పెట్టి మొదటి రోజు కదా కొబ్బరికాయ కొట్టానన్నమాట. ఇక్కడితో నేను పూజ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాను. ఇంకా మా వాళ్ళు అందరూ ఫ్రెష్ అయిన తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి శివయ్యకు అభిషేకం చేసుకుంటారు. అందుకని శివయ్య కింద ఒక పెద్ద ప్లేట్ని పెట్టేశానన్నమాట. ఇంకా ఇల్లంతా ఒక్కసారి అలా ధూపం చూపించి, మనకంటే మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ బయట అంతా కూడా చూపించేసి అప్పుడు నేను ఇక్కడ ఇదిగోండి ఇల్లంతా తిప్పి అక్కడ పెట్టేస్తానన్నమాట. ఇక్కడ కృష్ణయ్య దగ్గర ప్రతిరోజు ఒక పువ్వైనా పెట్టడం నాకు అలవాటు. ఇంకా ఇంట్లో అన్నీ ఒకసారి ముందు రోజు క్లీన్ చేసుకున్నవి గిన్నెలు అవన్నీ కూడా లోపల పెట్టేసుకొని సర్దుకున్న తర్వాత ఒకసారి మేడపైకి వచ్చేసా. అంటే ముందు రోజు నైట్ వర్షం పడింది, సరే ఎలా ఉందో వ్యూ చూద్దాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చానన్నమాట. పువ్వులు అవన్నీ కూడా బాగా వస్తున్నాయి. ఈ బంతి పూలు మాత్రం వర్షం ధాటికి తట్టుకోలేక ఇలా బెండ్ అయిపోతున్నాయి అన్నమాట. సరే ఏమైనా కోసుకుందామా అని పైకి వచ్చాను. శంఖం పూలు అవి చాలా బాగా వస్తాయి. నా గార్డెన్ బాగుంటుంది, అలాగే మీరు బాగా మెయింటైన్ చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు కదండి. మెయిన్గా చెప్పాలంటే మా హస్బెండ్ది మెయిన్ రోల్ అనమాట. నా గార్డెన్ ఇంత బాగుంది అన్న, మొక్కలన్నీ హెల్తీగా ఉన్నాయి అన్న అంతా తన క్రెడిటే అనమాట. నాది జస్ట్ అలా మొక్కల్ని చూస్తూ వాటర్ పెట్టడం, లేదంటే ఏ మొక్క ఎలా ఉందో చూసుకోవడం అంతవరకే. మిగతాదంతా మా వారే చూసుకుంటారు. అలా ఒక్కసారి మేడపైకి వెళ్ళొస్తే భలే పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. కార్తీక మాసంలో పనులన్నీ తొందరగా కూడా అయిపోతాయిలేండి. అంటే తొందరగా నిద్రలేస్తాం, పూజ అది అంతా 5:30 కల్లా అయిపోతుంది కదా. అప్పుడు కొంచెం ఫ్రీ టైం ఉంటుంది. ఆ టైంలో ఫ్రిడ్జ్లోంచి ఏమైనా వెజిటబుల్స్ అవి అన్నీ తీసి పెట్టుకోవడము. ఇంకా తర్వాత ఇదిగోండి కొంచెం టీ అనేది ప్రశాంతంగా కూర్చొని తాగడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాం. ఆల్రెడీ లంచ్ బాక్సెస్ కోసం రైస్ కడిగేసి ఇంకా ఫ్రిడ్జ్లోంచి పాలకూర అవి తీసి పెట్టాను. పప్పు కూడా పెట్టేశాను అనమాట ప్రెషర్ కుక్కర్లో. అది అలా విజిల్స్ వస్తూ ఉంటుంది కదా, అప్పటి వరకు ఇది ఫినిష్ చేసుకొని వెళ్ళిపోతానమాట. ఇంకా నాకు కిచెన్లో ఒక కార్తీక మాసం అనే కాదు, సంవత్సరం పొడవునా వినపడేది అరుణాచల శివ సాంగ్ అనమాట. నాకు అదొక హ్యాబిట్ లాగా అనమాట. ఇంకా నేను కిచెన్లోకి వచ్చాను అంటే మార్నింగ్ నేను అలా అరుణాచల శివ సాంగ్ వినుకుంటూ పని చేస్తూ ఉంటాను.
ఇక్కడ నేను పాలకూర ఫ్రై చేస్తున్నాను. పప్పు ప్రెషర్ అయితే ఆల్రెడీ వచ్చేసింది. టమాటా పప్పు పెట్టేసా. మా ఇంట్లో ఆకుకూరలు ఏంటంటే వీక్లీ ఒక 3 టైమ్స్ ఉంటుందన్నమాట. అంటే పాలకూర, తోటకూర, గోంగూర, బచ్చలి, మెంతి ఏదైనా ఒకటి తప్పకుండా వండుతూ ఉంటా. 7:45 వరకు లంచ్ బాక్సెస్ అవి రెడీ అయిపోతాయి. ఇంకా పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ తిని వెళ్ళిపోతారు.
బాయ్.
అంటు మొక్క తీసుకో, తెంపుకోంగా. నేను జరుగుతా. పట్టుకో, ఇది పట్టుకో, దీన్ని పెద్దకు మనం పట్టుకో.
అక్కడే ఉండండి.
ఇంకా కొన్ని కాలేదు, ఇవైనా
అయినటివే ఇట్లా పట్టుకొని చూస్తే తెలుస్తుంది.
మంచి సైజ్ అయినాయి. ఎన్ని కందికాయలు వచ్చాయి,
వావ్,
ఇన్ని రాలే కదా ఎప్పుడు, ఇంతకు ముందు వచ్చేది కానీ కొన్ని కొన్ని. ఈసారి చూడు ఇన్ని వచ్చాయి.
సూపర్.
ఉడకబెట్టాలా
ఉడకబెడితేనే బాగుంటాయి టేస్ట్.
సాల్ట్ వేసి. మన కాంపౌండ్ వాళ్ళ పక్కన కొన్ని చెట్లు ఉన్నాయి. మామిడి చెట్టు, అలాగే అల్లనేరేడు, సీతాఫలము, ఇంకా అలాగే కంది చెట్టు. ఇదైతే మేము పెట్టలేదు, అది దానంతట అది గింజ పడి వచ్చినట్టుంది. చాలా కాయలు వచ్చాయి ఈసారి. సరే వాటిని సాయంత్రం పిల్లలు వచ్చే వరకు ఉడికించిద్దాం అనుకున్నా. ఇంకా అలా అందరూ వెళ్ళిన తర్వాత నా వర్క్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి. కొంచెం అటు ఇటుగా ఉంటాయి కదా బట్టలు, టవల్స్ అవన్నీ కూడా ఒకసారి సెట్ చేసేసి, మార్నింగ్ ఎప్పుడో హెడ్ బాత్ అయింది కదా, సరే ఇప్పుడు కొంచెం జుట్టు దూకుందామని చెప్పి ఇక్కడికి వచ్చేసా. హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒకసారి కిచెన్ అంతా సెట్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే మన గురించి మనం కేరింగ్ అనమాట. సో ఇలా నేను నా వర్క్స్ అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఏంటంటే నైట్ ఇంత మార్నింగ్ లేవడానికి నేను నైటే కొన్ని పనులు అనేవి చేసి పెట్టేసుకుంటాను అనమాట. అన్ని పనులు మార్నింగే పెట్టుకొని హడావిడిగా అయిపోయి అలా ఏం చేసుకోను. మనం మార్నింగే లేచి పనులన్నీ చేసుకోవాలంటే కాస్త ప్రశాంతంగా ఉండడం కోసం ముందు రోజు కొన్ని వర్క్ రొటీన్స్ అనేవి కంపల్సరీ అనమాట. నేను అలా పాటిస్తూ ఉంటాను కాబట్టి ఇంత తొందరగా నిద్ర లేచి ఇవన్నీ చేసుకోగలుగుతా. ఫెస్టివల్ తర్వాత కొంచెం అంతా అలా ఎక్కడివక్కడ సెట్ చేశాను, కానీ ఈ టీపాయ్ మీద ఉన్నవన్నీ అలా ఉంచేసాను. అంటే పువ్వులు అవి ఫ్రెష్గా ఉన్నాయి కదా అని చెప్పి. కానీ ఇంక ఇవాళ ఈ సెట్టింగ్ మొత్తం తీసేద్దాం అనుకుంటున్నా. అలాగే ఒక సింగిల్ సోఫా వచ్చేసి ఆ డోర్ వైపు వేసాను, అవన్నీ కూడా ఇటు సెట్ చేద్దాం అనుకుంటున్నా. ఇంక ఇవన్నీ ఏంటంటే ఫ్లవర్స్ అవన్నీ కొంచెం వడిలినట్టుగా అవుతాయి కదా, ఇంకా అవి అన్నీ మార్చేస్తున్నాను అనమాట. టీపాయ్ మీద కూడా ఈ సెట్టింగ్ అది మొన్న చాలా బాగుంది, చాలా బాగా చేశారని చెప్పారండి. Thank you so much. And ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. అండ్ మీరు ఎలా చేస్తుంటారు కార్తీక మాసంలో పూజలు, అండ్ మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుందో నాకు కింద కామెంట్లో చెప్పండి.
ఎక్కడివక్కడ అన్నీ తీసేసాను కదా, మళ్ళీ కొంచెం రిఫ్రెష్ చేస్తున్నాను అనమాట. ఇల్లంతా కొంచెం అలా సెట్ చేసుకుంటున్నా. కిచెన్ క్లీనింగ్ అనేది ఎప్పటికప్పుడు చేసుకుంటాను కాబట్టి నాకు పెద్ద పనులు అనేవి ఏమి ఉండవు. ఇంక ఇలా అన్నీ కూడా సెట్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు ఫెస్టివల్ రోజు పెట్టుకున్నవి ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా తీసేస్తూ ఉన్నా. బంతిపూలు ఒక 4-5 రోజుల వరకు బాగానే ఫ్రెష్గా ఉంటాయి, కానీ చిన్న చిన్న ఫ్లైస్ అవి వస్తూ ఉంటాయి కదా, అందుకని వీటన్నింటినీ రిమూవ్ చేసేస్తున్నా. ఇలా మన డైలీ రొటీన్ అనేది సెట్ చేసుకున్నామంటే అన్ని పనులు మనం హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా ఉదయాన్నే కనుక నిద్ర లేచామంటే మన పనులన్నవి హ్యాపీగా జరిగిపోతాయి. అన్నీ టైం టు టైం జరగడంతో పాటు ఉదయాన్నే దీపారాధన చేసుకున్నామనే ప్రశాంతత కూడా ఉంటుంది. మరి ఇదండి నా కార్తీక మాసంలో నా మార్నింగ్ రొటీన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఉదయాన్నే లేచి అన్ని పనులు మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. వీడియో ఇంతవరకు చూస్తే నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ చాలా మోటివేషనల్గా ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని వ్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.